మొదటిగా సజీవ యాగముగా మన శరీరాలను మనం ఆయనకు సమర్పించుకోవాలి. రెండవదిగా మన శరీరం సజీవ యాగముగా మాత్రమే కాదు, పరిశుద్ధంగా అది ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నారు. మూడవది ఇక్కడ ఏం తెలియపరుస్తున్నారంటే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనం చదువుకున్నాం. అనుకూలము అని అంటున్నారనమాట. ఎవరికి అనుకూలం అంటే మనకు అనుకూలమైనది కాదు, దేవునికి అనుకూలమైనదిగా మనల్ని మనం సమర్పించుకోవాలి అని తెలియపరుస్తున్నారనమాట. మనం జనరల్గా మనకు అనుకూలమైనది, లోకానికి ప్రజలకి అనుకూలమైన వాటిని మనం పాటిస్తాం. లోకం ఏమనుకుంటుందో, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో అనుకుంటాం. కానీ అటువంటి వాటిని దేవుడు ఎప్పుడు యాక్సెప్ట్ చేయనన్నారు. దేవుని దృష్టికి అనుకూలముగా ఉన్నది మాత్రమే మనం చేసినప్పుడు దేవుడు మనల్ని, మన ఆరాధనని అంగీకరించేవారుగా ఉంటారనమాట. సో ఇక్కడ వరకు ఈ మొదటి వచనం వరకు దేవుడు మనం ఏ విధంగా ఆరాధించాలి అనేది తెలియపరిచారు. రెండవ వచనంలో దేవుడు మనకి ఏం తెలియపరుస్తున్నారంటే మనం ఏం చెయ్యకూడదు అనేది ఒక లైన్లో చెప్తున్నారనమాట. ఇక్కడ రెండవ వచనంలో మొదటి లైన్ చూస్తే మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, అంటే లోకమంతా ఒక దారిలో వెళ్తుంది కాబట్టి మనము అదే ఫాలో అవుతామంటే దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయరనమాట. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంటే లోక మర్యాదను మీరు అనుసరించవద్దు అని అంటున్నారు. మనకు తెలుసు ఇశ్రాయేలీలకు దేవుడు ఆ యొక్క కనాను దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇచ్చినప్పుడు ఏం చెప్తారంటే అక్కడున్న ప్రజలంతా కూడా మీరు పారద్రోలాలి, వాళ్ళని చంపివేయాలని చెప్తారనమాట. ఎందుకు అని అంటే వాళ్ళంటే ద్వేషమే కాదు, వాళ్ళు లోకాచారాలను వాళ్ళు అనుసరిస్తూ జీవించారు కనుక. వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళ పిల్లలను మొలెక్కి అగ్నిగుండంలో దాటించేవారంట. అలాగే యెరికో యొక్క గోడలను కూడా దేవుడు ఎందుకు అవన్నీ కూడా పడగొట్టాలని తెలియపరిచారంటే వారు వాళ్ళ పిల్లల్ని ఆ యొక్క అగ్నిగుండంలో వేసి కాల్చి వేసిన తర్వాత ఆ బూడిదని ఒక కంటైనర్స్లో, జార్స్లో పెట్టి వారి గోడల్లో పెట్టి వాళ్ళు దాన్ని కట్టారంట. అటువంటి నిషిద్ధమైనవి కూడా, అటువంటి ప్రాక్టీసెస్ ఉండకూడదని ప్రభు వారు కోరుకుంటున్నారనమాట. తెలుసు అనేక మంది విశ్వాసులు ఏం చేస్తారు అని అంటే లోక మర్యాదను మేము ఇందులోనే ఉన్నాం కదా అనుకుంటారు. కానీ కొన్ని కార్యక్రమాలు, ముఖ్యమైన కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ముహూర్తాలు చూపించుకోవడం, కరెక్ట్గా ఉన్నదా లేదా అని చేసుకుంటారనమాట. అంటే అవి చేసేసి ఇవి కూడా ఫాలో అవుతారనమాట. అంటే మేము దేవుణ్ణి కూడా మేము నొప్పించట్లేదు అని అనుకుంటారు. కానీ అటువంటి దాన్ని దేవుడు యాక్సెప్ట్ చేయడు అనమాట. నా మహిమను నేను ఎవరికి ఇచ్చివాడను కాను అని అంటున్నాడు. సో దేవుడు ఏమంటున్నాడంటే అటైనా లోకం వైపు అయినా ఉండాలి, లేకపోతే పూర్తిగా దేవుని వైపన్నా ఉండాలి అంటున్నారు. అదే ఇక్కడ పౌలు భక్తుడు తెలియపరుస్తున్నారనమాట. మీరు ఈ లోక మర్యాదను అనుసరించక. అలాగే ఏం చేస్తారంటే ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితమైన సొల్యూషన్ దొరికే దేవుని దగ్గర కంటే ముందుగా తాయెత్తులు ఇటువంటి వాటిని కట్టించుకునే దగ్గరికి వెళ్తారనమాట. అంటే అటువంటి వాటిని వాళ్ళు ఆశ్రయిస్తారనమాట. లోకం అదే మార్గంలో వెళ్తుంది కాబట్టి మేము కూడా అదే ఫాలో అవుతామంటున్నారు. కానీ అది దేవుడు యాక్సెప్ట్ చేయట్లేదన్నమాట. ఈ లోక మర్యాదను అనుసరించవద్దు అని చెప్తున్నారు. అనుసరించవద్దు అని చెప్తూ ఇంకెక్కడ ఏమంటున్నారు అని అంటే ఇక్కడ మనం ఏం ఫాలో అవ్వాలో కూడా ఇక్కడ తెలియపరుస్తున్నారనమాట. ఇక్కడ దేవుని చిత్తం గురించి ఈ యొక్క వచనంలో చెప్తున్నారనమాట. మనం మూడో లైన్లో చూస్తే దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు అని అంటున్నారు. ఎందుకు అనంటే దేవుని చిత్తం ఎటువంటిది అంటే రెండో లైన్లో ఉంది. ఇది మన జీవితాల్లో ఉత్తమమైనది, అనుకూలమైనది, సంపూర్ణమై ఉన్నది. ఎవరికి అంటే ఇది మన జీవితాల్లో ఉత్తమం, the best అనమాట. దేవుడు ఏదన్నా మన కొరకు నిర్ణయించాడు అంటే అది మన జీవితాల్లో అది ఉత్తమమైనది, అనుకూలమైనది, సంపూర్ణమైనది అని అంటున్నారనమాట. మనకి ఫస్ట్లో అది చాలా బాధ కలిగించేదిగా అనిపిస్తుంది. కానీ అందుకని యిర్మీయా గ్రంథంలో ఏమన్నారంటే మీ పట్ల నాకున్నమైనవన్నీ కూడా సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైనవి కావంటున్నారనమాట. అంటే దేవుని చిత్తములోనే మనకి ఉత్తమమైనది వస్తుంది. క్షేమము, భద్రత అనేది కూడా దేవుని చిత్తములోనే ఉంటుంది. సో అటువంటి దేవుని చిత్తాన్ని మనం పరీక్షించి తెలుసుకోవాలి అంటున్నారు. జనరల్గా మనకి ఏదైనా డౌట్ వస్తే మనం ఏం చేస్తామంటే గూగుల్ చేస్తామన్నమాట. వెంటనే సెల్ ఫోన్ మనం ఆన్ చేసి మనకి ఏది జవాబు కావాలంటే దాన్ని మనం గూగుల్ చేస్తాం. కానీ దేవుని చిత్తం నా జీవితంలో ఏంటి అనేది మనకి గూగుల్ చేస్తే అది రాదనమాట. అది ఎవరి నుంచి వస్తుందంటే మనం డైరెక్ట్ ఫోన్ కమ్యూనికేషన్ ద్వారా మనకి దేవుని చిత్తం తెలియదు. మనం దేవునితో కమ్యూనికేట్ చేసినప్పుడు, ఆయనతో మనం సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు, ఆయన సన్నిధిని మనం ఆశ్రయించినప్పుడు మనకి దేవుని చిత్తం తెలియబడుతుంది అనమాట. మనకి కొన్ని స్పెసిఫిక్గా ఇవి దేవుని చిత్తము అని దేవుడు పర్టికులర్గా లేఖన భాగాల్లో రాయించారు. ఏంటి అని అంటే ఈ మనం ఇప్పుడు చెప్పుకునే వాటిలో ఏ విధమైన కన్ఫ్యూజన్ లేదనమాట, ఏ విధమైన మిస్టరీ, మర్మం లేదు. ఖచ్చితంగా దేవుడు ఇది దేవుని చిత్తము అని చెప్పారు అంటే పర్ఫెక్ట్గా ఇంకా అది దేవుని చిత్తాన్ని మనం ఆచరించాలి. ఏమన్నారంటే జారత్వంనకు దూరంగా పారిపోవట దేవుని చిత్తమని అక్కడ స్పెసిఫిక్గా చెప్పారనమాట. అంటే ఇంకొక అదే అధ్యాయంలో ఏమంటారంటే పరిశుద్ధత యందు ఘనత యందు మన ఘటాలను కాపాడుకోవాలంట, అది కూడా దేవుని చిత్తములో భాగమని. ఇంకొకటి ఏం చెప్పారు అంటే ప్రతి విషయమునందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని అన్నారు. ఇందులో ఇంకా మనకు అర్థం కానిది, మర్మమైనది ఏదీ లేదనమాట. సో స్పెసిఫిక్గా ఇవి దేవుని లేఖన భాగంలోంచి మనకి తెలుస్తాయి. కానీ మన జీవితంలో మనం ఏదన్నా పని చేయాలనుకున్నప్పుడు, ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు, ఏదైనా కోర్స్ మనం చదువుకోవాలనుకున్నప్పుడు, ఏదన్నా నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, పెళ్ళిళ్ళ విషయాలకే వస్తే ఏం చేయాలంటే అది బైబిల్లో లేదనమాట. పలానా వ్యక్తిని చేసుకోవాలి, ఈ కోర్స్ చదవాలి అనేది బైబిల్లో దేవుడు రాయించలేదు. అది ఏ విధంగా తెలుస్తుంది అంటే దేవునితో మనం సహవాసం చేసినప్పుడు మాత్రమే మనకి తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ ఏమంటున్నారు అంటే ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు. సో దేవుని చిత్తాన్ని మనం పరీక్షించి తెలుసుకోవాలి అని అంటే మనం ఏ విధంగా ఉండాలి అని అంటున్నారంటే మీ మనస్సు మారి నూతన మగుట వల్ల. అందుకని యేసుక్రీస్తు వారు ఆయన పరిచర్య ప్రారంభించినది మొదలుకొని చివరి వరకు ఆయన చెప్పిన మాట ఒకటే, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందండి అని అంటున్నారనమాట. సో మారు మనసు లేకపోతే మనం దేవుని చిత్తాన్ని తెలుసుకోలేమన్నమాట. ఏ విధంగా మనం మారు మనసు పొందగలం, మన యొక్క మనసులు మారుతాయి అంటున్నారు అంటే దేవుని లేఖన భాగాలను మనం ప్రతినిత్యం ధ్యానించడం ద్వారా, ధ్యానించిన మన జీవితంలో మనం అన్వయించుకోవడం ద్వారా, ఇంకా ప్రతినిత్యము ప్రార్థన చేయడం ద్వారా, ఉపవాసం ఉండడం ద్వారా మన యొక్క మనసులు గ్రాడ్యువల్గా మారుతాయి అన్నమాట. మనకి ప్రతి ఒక్కరు ప్రతిసారి చెప్పేది ఏంటంటే గొంగళ పురుగులు ఏ విధంగా మారుతాయంటే బటర్ఫ్లైస్గా మారుతాయని మనం చెప్పుకుంటాం. సో దాన్ని ఆ ప్రాసెస్ని ఏమంటారు అంటే బయలాజికల్గా మెటామార్ఫసిస్ అంటారనమాట. అంటే ఒకదాని నుంచి అది ఇంకొక రూపంలోనికి మార్చబడుతుంది అనమాట. సో మనం క్రైస్తవులు నిజముగా యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తున్నాము అని చెప్పుకునే మనలో కూడా అటువంటిది ఉండాలంట. దాన్ని మనం ఏమంటామంటే ట్రాన్స్ఫార్మేషన్ అంటున్నారు. ఎప్పుడైతే మన మనసులు మారుతాయో మనం రూపాంతరం చెందుతాము అని ఇక్కడ ప్రభువు వారు తెలియపరుస్తున్నారు. సో ఏ విధంగా మన మనసులు రూపాంతరం చెందుతాయి అంటే మనం లేఖన భాగాల్లో చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8-9 వచనాలు, పేజ్ నెంబర్ 180. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8-9 వచనాలు.
మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును.
ఇక్కడ పౌలు గారు కొంత లిస్ట్ మనకు చెప్తున్నారనమాట. మన మనస్సులు మారాలి అని అంటే మనం ఏం చేయాలి అని. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుందంటే ఫిల్ your minds అని, అంటే మన మనసులను దేంతో నింపుకోవాలి, దేని మీద మన దృష్టి పెట్టాలి, మన ఫోకస్ దేని మీద ఉండాలనేది పౌలు భక్తుడు తెలియపరుస్తున్నారనమాట. ఇక్కడ ఏమంటున్నారంటే ఏ యోగ్యత ఎన్నో మెప్పైన ఉండిన ఎడల ఏవి సత్యమైనవో ఏవి మాన్యమైనవో అని ఇక్కడ కొన్ని చెప్తున్నారనమాట. అంటే మనం ప్రతినిత్యము చేసే పనులలో, మనం తీసుకునే నిర్ణయాల్లో మనం ఏం తెలుసుకోవాలి అని అంటే ఇది సత్యమైనదా కాదా, ఇది దేవుని దృష్టికి యోగ్యమైనదా కాదా, నేను చేసేది దేవుని దృష్టిలో న్యాయమైనదా కాదా, మనం చేసేది పవిత్రమైనదా కాదా లేకపోతే అపవిత్రమైనదా, లోకానుసారమైనది మనం చేస్తున్నామా, మనం చేసే పని దేవుణ్ణి సంతోషపరుస్తుందా, ఇది దేవుని చిత్తానికి అనుకూలంగా ఉందా లేదా అని మనలను మనం పరీక్షించుకోవాలన్నమాట. ఒక నిర్ణయం తీసుకుంటున్నామనంటే ఇది దేవుని అనుకున్న వెంటనే మనం చేయడం కాదు. ఇక్కడ పౌలు భక్తుడు ఏం తెలియపరుస్తున్నారు అంటే మనం చేసేది ఆయన చిత్తానుసారంగా వాక్యానుసారంగా ఉంటుందా లేదా అని మనల్ని మనం పరీక్షించుకోవాలంట. సో ఎప్పుడైతే ఇలా మనం కంపేర్ చేసుకుంటూ ఉంటామో ఇది సత్యమైనదే, దీన్ని దేవుడు హర్షిస్తాడు, నా జీవితంలో దేవుడు దీన్ని యాక్సెప్ట్ చేస్తారు అని అనుకొని మనం చేసినప్పుడు, అంటే దేవుడు మనకు ఆ కన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అప్పుడు మన మనసులు మారుతూ ఉంటాయి అన్నమాట. గ్రాడ్యువల్గా దేవుని వాక్యానికి అనుకూలంగా మన మనసులు మారుతూ ఉంటాయి. సో ఈ విధంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నారు. ఎప్పుడైతే మన అంతరంగంలో మార్పు వస్తుందో బాహ్యంగా ఆటోమేటిక్గా మార్పు వస్తుంది అనమాట. జనరల్గా మనకి తెలుసు, వర్కౌట్స్ చేసినప్పుడు ఏమవుద్దంటే మనం హెవీ ఎక్సర్సైజెస్ వర్కౌట్స్ చేసినప్పుడు మన బాడీలో ఉన్న ఫ్యాట్ లోపల బర్న్ అవుతూ ఉంటుందన్నమాట, కరిగిపోతూ ఉంటుంది. అది పైకి కనబడదు ఆ ప్రాసెస్, కానీ లోపల అది కరిగినప్పుడు ఏమవుద్దంటే అది ఎక్కడ మార్పు తెలుస్తుంది అంటే మన బాహ్యంగా తెలుస్తుంది అనమాట. మనం జీరో సైజ్ కావాలంటే జీరో సైజులోకి వస్తాం, లేకపోతే సిక్స్ ప్యాక్ కావాలనుకుంటే సిక్స్ ప్యాక్లోకి వస్తాం అనమాట. ఆటోమేటిక్గా అది మనకి పైన వేసుకునే కాస్ట్యూమ్ కాదనమాట. మనం ఏదైతే కష్టపడి వర్కౌట్ చేస్తామో ఆ షేప్ ఎక్కడ తెలుస్తుందంటే మన బాహ్యంగా తెలుస్తుంది. అలాగే మన ఈ యొక్క స్పిరిచువల్గా భక్తి జీవితంలోనికి వచ్చేసరికి కూడా ఏదైతే మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో, దేవుని విషయాల మీద మన మనసు నిలుపుకుంటూ ఉంటామో, అప్పుడు మన అంతరంగంలో ఉన్న మార్పు పైకి స్పష్టంగా కనపడుతుంది అనమాట. మనం దేవుని నమ్ముకున్న వారమే, దేవుణ్ణి అనుసరించే వాళ్ళమే అని మనం ఏ విధంగా బయట వాళ్ళకి మనం ఎగ్జిబిట్ చేసుకోక్కర్లేదు, మన లోపల ఉన్న మార్పే బయటికి స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ పౌలు భక్తుడు ఏమంటున్నారంటే, ఇటువంటి ఈయన చెప్పిన లిస్ట్ ప్రకారం మన మనసులను ప్రతినిత్యం నింపుకోవాలి అని అంటున్నారనమాట. అలా నింపుకున్నప్పుడు మన మనసులు మారి మనం ఏమవుతాము అని అంటున్నారంటే రూపాంతరం చెందుతాము అని తెలియపరుస్తున్నారు. ఏ ఏ ఆకారంలోనికి ఏ విధంగా మనం రూపాంతరం చెందుతాము అంటే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము పేజ్ నెంబర్ 160. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము పేజ్ నెంబర్ 160, 3వ అధ్యాయము 17, 18 వచనాలు.
ప్రభువే ఆత్మ. ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. మనమందరమును ముసుకులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం.
ఇక్కడ మనం ఏ పోలికలోనికి ఏ విధంగా మనం మార్చబడాలి అని తెలియపరుస్తున్నారంటే, యేసుక్రీస్తు వారు ఏ విధంగా ఉన్నారో మనము కూడా అదే పోలికలోనికి మార్చబడాలంట. అది రూపాంతరం చెందడం అంటే. అంటే మన ప్రాచీన పాపస్థితిలో మనం ఉండిపోకుండా యేసుక్రీస్తు వారి యొక్క ఆ స్వారూప్యంలోనికి మనం మార్చబడాలి అని కోరుకుంటున్నారనమాట. ఏమంటున్నారంటే, అంటే ప్రభువారిని మనల్ని పెడితే మనం ఆయన మహిమను ప్రతిఫలింప చేయాలని కోరుకుంటున్నారనమాట. ఇప్పుడు కనుక ప్రభువారు ఇక్కడ ఉంటే ఆయనకి మనకి మధ్య ఎంతో తేడా ఉంటుంది అన్ని విషయాల్లో. కానీ అలాగ మనం ఉండకూడదు. ఏమంటున్నారు అంటే ప్రభువారు మన ముందుంటే కనుక ఆయనలానే మనం ఉండాలి, ఆయన మహిమను మనం రిఫ్లెక్ట్ చేసేలా ఉండాలి అని కోరుకుంటున్నారనమాట. సో ఆయన పోలికలోనికి మనం రూపాంతరం చెందబడాలి అని ఇక్కడ తెలియపరుస్తున్నారనమాట. సో మనం చదువుకున్నాం రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో అక్కడ ఇట్టి సేవ మీకు యుక్తమైనది అన్న దాంతో ఆపేస్తే సరిపోద్ది అని మనం అనుకుంటాం. కానీ అక్కడ మనం దేవునికి చేసే సేవ యుక్తమైనది, కరెక్ట్ అయినది కాదా మనం తెలుసుకోవాలి అంటే రెండో వచనాన్ని మనం అనుసరించాలన్నమాట. అంటే లోక మర్యాదను అనుసరించకుండా దేవుని చిత్తాన్ని మనం పరీక్షించి తెలుసుకున్నట్లు మన మనసులు మారాలి. మనం రూపాంతరం చెందినప్పుడే దేవునికి అనుకూలముగా మనం ఆయన్ని ఆరాధించగలమన్నమాట. సో ఈ యొక్క మొదటి 2 వచనాలు మనకి ఎలాంటివంటే ఒక చెక్ లిస్ట్ లాంటివి అనమాట. మనం ఏదన్నా హాస్పిటల్కి ఏదన్నా అనారోగ్యం వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ గారు మనల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతారనమాట. ఈ యొక్క సిమ్టమ్స్ మీలో ఉన్నాయా లేదా, ఉంటే కనుక దాన్ని ఏం చేస్తారంటే ఈ వ్యాధిని నిర్ధారిస్తారు. సో మనకి ఇది చెక్ లిస్ట్ లాంటిదన్నమాట. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాల ప్రకారం మనం మనల్ని మనం ఈ దినం ఏం ప్రశ్నించుకోవాలి అని అంటే, ఇక్కడికి చేరవచ్చిన నేను మనమంతా కూడా ఈ లోక మర్యాదను మనం అనుసరిస్తున్నామా? ఏ విషయంలోనైనా ఎందులోనూ అనుసరించకూడదని దేవుడు కోరుకుంటున్నారు. రెండోదిగా మనం ఏం ప్రశ్నించుకోవాలి అని అంటే, మన మనసులు మారుతున్నాయా లేదా, లేకపోతే ఇంకా ప్రాచీన పాపస్థితి మనం కలిగి ఉన్నామా అని. మూడోదిగా ఏమంటున్నారు అంటే, దేనితో మన మనసులు మనం నింపుకుంటున్నామని ప్రభువారు మనల్ని ప్రశ్నిస్తున్నారనమాట. అంటే మనం ఆరాధన చేయడానికి వచ్చాం, మనం ఆరాధిస్తాము, మన ఆరాధన దేవుని దగ్గరికి వెళ్తాదా లేదా అంటే ఈ చెక్ లిస్ట్ మనం చూసుకొని దాన్ని బట్టి మనం ఆరాధించాలి అని కోరుకుంటున్నారు. దేనితో మన మనసులు మనం నింపుకుంటున్నాం. నాలుగవది ఏంటంటే రూపాంతర స్థితి మనం కలిగి ఉంటున్నామా? కనీసం రూపాంతర స్థితి పొందుకోవడానికి మన వంతు మనం ప్రయత్నం చేస్తున్నామా లేదా అని ప్రభువారు అడుగుతున్నారనమాట. ఇంకొకటి ఏంటి అంటే సజీవ యాగముగా మన శరీరాలను ఆయనకు సమర్పించుకోవడానికి మనం ఇష్టపడుతున్నామా? ఇంకొకటి దేవుడు ఆరోదిగా మనల్ని ప్రశ్నించేది ఏంటంటే పరిశుద్ధమైన జీవితాన్ని, ప్రత్యేకమైన జీవితాన్ని మనం జీవిస్తున్నామా? అందరిలానే కలిసిపోయి జీవిస్తున్నామా అంటున్నారు. ఏడోదిగా ఏమంటున్నారంటే అది దేవుని దృష్టికి మన జీవితము, మన నడత దేవుని దృష్టికి అనుకూలంగా, దేవుణ్ణి ప్లీజ్ చేసే విధంగా, సంతోషపరిచేదిగా ఉందా అని దేవుడు కోరుకుంటున్నారనమాట. ఈ 7 విషయాల్లో మనం ఏది లేకపోయినా మన ఆరాధన దేవుడు అంగీకరించారనమాట. మనం ఎంత దొర్లి దొర్లి ఆరాధన చేసినా దేవుడు దాన్ని అంగీకరించారనమాట. ఈ 7 విషయాలు కూడా మన జీవితంలో ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నారు. ఒకవేళ 7 విషయాల్లో 7 లేకపోయినా మనం ఆయన యొక్క కృపా సింహాసనం నందుకు వచ్చాము కనుక మనం ఎప్పుడైతే మన నిజస్థితిని మనం ఒప్పుకుంటే దేవుడు ఖచ్చితంగా మనలను అంగీకరిస్తారు. ఎందుకు ఈ చెక్ లిస్ట్ ప్రకారం మనలను మనం పరిశీలించుకోవాలి అంటే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనంలో మనం చూస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము పేజ్ నెంబర్ 153 31వ వచనం.
అయితే మనలను మనమే విమర్శించుకుని యెడల తీర్పు పొందకపోదుము.
సో మనకి దేవుడు ఇక్కడ దేని ప్రకారం మనం మనలను మనం టెస్ట్ చేసుకోవాలో, పరీక్షించుకోవాలో, ఎగ్జామిన్ చేసుకోవాలో దేవుడు తెలియపరిచారనమాట. మనం చెప్పుకున్నాం 7 విషయాలు. ఈ చెక్ లిస్ట్ ప్రకారం మనం చూసుకుంటే మనలో ఇవి ఉన్నాయా లేదా అనేది మనం ఎప్పుడైతే మనలను మనం టెస్ట్ చేసుకుంటామో మనం దేవుని చేత విమర్శించబడే స్థితిలో ఉండమన్నమాట. సో ఆరాధనకి చేరవచ్చిన మనం వచ్చాం బాగానే ఆరాధించడానికి, కానీ ఇవన్నీ మన జీవితంలో ఉన్నాయా, దీనికి విరుద్ధమైన మన జీవితంలో ఉన్నాయా? ఇవి ఉంటే కనుక మనకి సెకండ్ థాట్ అక్కర్లేదు, దేవుడు మన ఆరాధన అంగీకరించారనమాట. అంగీకరించాలి అని అంటే కనుక ఈ 7 విషయాలు కూడా మనలో ఉండాలి అని ప్రభువారు కోరుకుంటున్నారు. అటువంటి కృపలను దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన మా తండ్రి, ఈ దినం నాయన మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కుల కొరకు మీకు వందనాలు.